బెంగళూరు రామేశ్వరం కెఫేలో జరిగిన బాంబు పేలుడు ఘటనలో అనుమానితుడి దృశ్యాలు సీసీటీవీలో నిక్షిప్తమయ్యాయి. అందులో అనుమానితుడు ఒక బ్యాగ్ను కెఫేలోకి తీసుకొస్తున్నట్లు కనిపించింది. ఆ బ్యాగ్ను అతడు కెఫేలో ఉంచి పేలుడుకు కొంత సమయం ముందే అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు పోలీసులు భావిస్తున్నారు. అనుమానితుడితో ఉన్న మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. సీసీటీవీలో రికార్డైన ప్రధాన అనుమానితుడి ముఖానికి మాస్క్, కళ్లద్దాలు, క్యాప్ ధరించినట్లు కనిపించింది. అతడు కెఫేలో ఇడ్లీ తీసుకున్నట్లు సీసీటీవీలో నిక్షిప్తమైందని పోలీసులు వెల్లడించారు. రామేశ్వరం కెఫేలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు పేలుడు జరిగింది. ఈ ఘటనలో పది మందికి గాయాలయ్యాయి. తొలుత గ్యాస్ సిలిండర్ పేలుడు వల్ల జరిగిన ప్రమాదంగా పోలీసులు భావించారు. అయితే ఘటనా స్థలిలో ఓ హ్యాండ్ బ్యాగ్ పేలినట్లు కనిపించడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, పేలుడు పదార్థాలు చట్టాల కింద కేసు నమోదు చేశారు. ఏ రకమైన బాంబును పేలుడుకు వాడారన్న దానిపై ఫోరెన్సిక్ బృందం ఘటనా స్థలంలో ఆధారాల కోసం క్షుణ్ణంగా తనిఖీలు చేస్తోంది. ఎన్ఎస్జీ, బాంబు స్క్వాడ్ టీంలు కెఫే పరిసర ప్రాంతాల్లో కూంబింగ్ ముమ్మరం చేశాయి. అటు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా ఘటనపై విచారణ జరుపుతోంది. ఘటనపై స్పందించిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్య బాధ్యులను వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు.